ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మగవాళ్ళు ఏ రంగు పర్సులు వాడితే డబ్బు అధికంగా నిల్వ ఉంటుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. మగవారు పర్సులోనే డబ్బులను అధికంగా పెట్టుకుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము పర్సుల కలర్ వల్ల కూడా అదృష్టము, వృద్ధి, డబ్బు, విజయము కలిసి వస్తాయి. మగవారికి ఖచ్చితంగా పర్సులు ఉండాల్సిందే. వీరు అధికంగా పాకెట్ పర్సును వాడతారు. ఆడవారు కూడా హ్యాండ్ బ్యాగులను అధికంగా వాడుతూ ఉంటారు. వీటిలోనే వారు డబ్బులను నిల్వ చేస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము పర్సుల రంగు వల్ల కూడా అదృష్టం, విజయం, డబ్బు అధికంగా కలిసి వస్తాయి. వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్న ప్రకారము ఎలాంటి పర్సులను వా వాడాలో, ఏ రంగు పర్సులను దూరం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనది. ఇప్పుడు డబ్బే మనిషిని నడిపిస్తుంది. చేతిలో డబ్బు లేకపోతే ఏ పని చేయలేని స్థితి. కాబట్టి వాస్తు శాస్త్రం ఏ రంగు పరీక్ష పర్సులను వాడాలో వివరిస్తుంది. ఆ రంగు మీ ఆర్థిక పరిస్థితిపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా నారింజ రంగు పర్సు. నారింజ రంగు పర్సులు దొరుకుతూ ఉంటాయి. ఆడవాళ్లకు మగవాళ్లకు కూడా నారింజ రంగును ఉత్తమంగా పనిచేస్తుంది. అన్ని రంగుల్లో కన్నా శక్తివంతమైనది నారింజ రంగే. ఈ నారింజ రంగు పర్సు వాడటం వల్ల అంతా సానుకూలంగా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు పర్సు. ఆకుపచ్చ రంగు పర్సులు లేదా హ్యాండ్ బ్యాగులు వాడటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గ్రీన్ కలర్ పర్సుల వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుంది. ఆర్థిక పురోగతి ఉంటుంది. సమృద్ధిగా డబ్బు నిల్వ ఉంటుంది. అభివృద్ధిని ఆకర్షించే రంగు ఆకుపచ్చ. కాబట్టి వీలైనంత వరకు ఆకుపచ్చ రంగు వా పర్సులు వాడడానికి ప్రయత్నించండి. నీలం రంగు పర్సు. నీలం రంగు పర్సు కూడా ఎంతో మంచివి. నిజానికి నీలిరంగు ప్రశాంతతను సూచిస్తుంది. నీలం రంగు పర్సు వాడితే ఎలాంటి ఆర్థిక సంక్షోభాలు రాకుండా ఉంటాయి. అయితే పాజిటివిటీ పెరుగుతుంది. ఆర్థిక పురోగతి ఉంటుంది.
గోధుమ రంగు పర్సు. గోధుమ రంగు శక్తివంతమైనది. ఇది విజయాన్ని ఆకర్షిస్తుంది. ఈ రంగు వాడటం వల్ల ఖర్చులు కొంతమేర పెరగకుండా ఉంటాయి. ఖర్చులను తగ్గించే శక్తి, అదుపులో ఉంచే గొప్పతనము ఈ రంగుకు ఉంది. ఎరుపు రంగు పర్సు. ఎరుపు రంగు పర్సులు వాడకపోతేనే మంచిది. ఎరుపు రంగు పరి పర్సులు వాడటం మంచిది కాదు. ఇది ఖర్చును పెంచుతుంది. ఎరుపు రంగు పర్సులు వాడితే నీళ్లలాగా డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఇది ఖర్చులను అదుపులో ఉంచలేదు. కాకపోతే ఇది అదృష్టాన్ని పెంచుతుందని అంటారు. అలాగే భద్రతను కూడా అందిస్తుందని నమ్ముతారు. కాబట్టి మీకు ఏ రంగు పర్సు నచ్చితే ఆ రంగు పర్సును వాడకుండా మీకు మేలు చేసే రంగు పర్సును ఎంచుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.